MEDAK జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో ఈరోజు నిర్వహించిన రైతు వేదికలో రైతులకు యాసంగి వడ్ల కొనుగోలు మరియు వడ్ల యొక్క నాణ్యత ప్రమాణాలలో తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలు వివరించిన వ్యవసాయ అధికారులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రెవెన్యూ అధికారులు మరియు వ్యవసాయ అధికారులు.
మీ పంట ఇప్పుడు ఇంకా కోత రావాలంటే ఇంకా 2 నెలలు పడతాయి కదా అనుకుంటా కదా, ఈజీ 2 నెలలు పడతాయి కదా. సరే, ఎండల తీవ్రత అధికంగా ఉంది కాబట్టి మనం ఏంటో ఆరబెట్టుకుంటాం. ఆరబెట్టుకుంటే ఏమో ఎలా ఉంటుందంటే, ఎండ ఎక్కువ ఉంటుంది సరే ఏముంది, మాయిశ్చర్ తేమ శాతం అనేది ఏమవుతుందంటే పైన ఏమో పొడి అయిపోతుంది, అడుగు సరికి ఏమవుతుందంటే ఎక్కువ ఉంటుంది. అందుకని ఈసారి ఏంటంటే దిగుబడి ఒక విధంగా వెయిట్ లాస్ అనేది అవుతుంది కాబట్టి మేము ముందస్తుగా మీకు ఒక సలహాలు ఇవ్వడం కోసం ఈ మీటింగ్ పెట్టాము. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, మీరు హార్వెస్టర్ వాడతారు కదా, కంపల్సరీ హార్వెస్టర్ ద్వారానే కటింగ్ చేస్తారు కాబట్టి హార్వెస్టర్ అనేది ముందు ఎవరు నాట్లు వేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అయితే మంచిది. ఎందుకంటే కొనుగోలు కేంద్రంలో అందరూ ఒకేసారి వచ్చేసారు అనుకో, మళ్ళీ అక్కడ ఇబ్బంది అవుతుంది. లారీల విషయంలో అయినా కానీ వాళ్ళ అన్ని విషయాలు కూడా ఇబ్బంది అవుతుంది. అయినా వాళ్ళు హార్వెస్టింగ్ చేస్తూ ఉంటారు. మీరు కంపల్సరీ చెప్పాలి. దాని యొక్క స్పీడ్ కూడా పెంచి ఎక్కువ స్పీడ్ ఉండేటట్టుగా మీరు చూసుకోవాలి. ఇప్పుడు వస్తుంది అనేసరికి మీరు ఏం చేస్తాం, ధాన్యం ఎక్కువగా కొనుగోలు కేంద్రంలో ఉన్నాయంటే మళ్ళీ ఆరిపోతూ ఉంటుంది, త్వరగా ఆరిపోతే లేకపోతే తేమ శాతం అనేది పైన షిఫ్ట్ అయిపోవాలి, కానీ వెళ్ళిపోవాలి, రైస్ మిల్కి వెళ్ళిపోవాలి. ఇక ఎక్కువసేపు స్టోర్ అయ్యి ఉందనుకో మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది, అందరికి ఇబ్బంది. ఏమంటారు రైతులు, ఏమంటారు, అరే ఇక్కడ ధాన్యం పెట్టి మమ్మల్ని తీసుకోలేదని.
అంటే కోతలు ఎప్పటి స్టార్ట్ అవుతాయి? మాసాయిపేటలో వరి రైతులు క్లీన్ చేయకుండా తీసుకొస్తున్నారు, అవునా? రైతులు క్లీన్ చేయకుండా తీసుకొస్తున్నారు. దానివల్ల మీకు ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం ఉండేది కాదు కదా, మరి మీరు ఎక్కువ ఎందుకు పంపిస్తున్నారు?
ఇక అది చేను ద్వారా ఒక్కొక్కరు చేను రోగాలు పడి అది ఇది.
అయితే ఇప్పుడు మనకి ధాన్యం మంచిగా క్లీన్గా రావాలంటే మీరు ఎప్పుడైతే కోతలు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో ఈ ప్లస్ బ్లోవర్ ఆన్ చేయాలి.
ఉన్నది 15, 14, 15 పెడతారు.
కానీ మీ దగ్గర ఏం చేస్తున్నారు? హార్వెస్టర్స్ ఆ విధంగా చేస్తున్నారా? ఎట్లా పెడుతున్నారు?
14.
తక్కువ పెడుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఈజీ రేట్ ఉంటుంది అని పెడుతున్నారు, పెడుతున్నారు. సో అక్కడ నీట్గా చేస్తుంటే అక్కడ క్లీన్ అవుతుంది. సో మెయిన్గా ఇది ఈ నెల ముందే ఈ మీటింగ్ ఎందుకు పెడుతున్నామంటే కంపల్సరీ ఈసారి ప్రొక్యూర్మెంట్ సెంటర్కి వెళ్ళే ముందు వరి అనేది క్లీన్ చేసుకుని రావాలి. కాకపోతే ఇప్పుడు ఇక్కడైతే ఏదైతే పెట్టారో బ్లోవర్లో ఉంటే దాన్ని కోతలు చేస్తున్నారు. అట్లా చేయకండి. ఏదైతే ఫుల్ ఫ్లెజ్గా రన్ అయిందో అలాంటివన్నీ జరగకుండా ఉండాలంటే మీరు ఇలాంటి జాగ్రత్తలు, చిన్న చిన్న జాగ్రత్తలే కానీ మీరు పాటించాల్సి ఉంటుంది. మీరు.